భారతీయ జనతా యువమోర్చా బీజేవైఎం గూడూరు ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మహిళలు అన్ని రంగాల్లో ముందడుగు వేయాలి. డాక్టర్ కోట సునీల్ కుమార్ గారు. మహిళలు ఝాన్సీ లక్ష్మీబాయిని ఆదర్శంగా తీసుకోవాలి. ఆదిశంకర పాఠశాల ప్రిన్సిపల్ రూపావతి గారు. భారతీయ జనతా యువమోర్చా బీజేవైఎం గూడూరు ఆధ్వర్యంలో స్థానిక గూడూరు పట్టణంలోని సన్ రైజ్ నర్సింగ్ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ కోటా సునీల్ కుమార్ గారు మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందడుగు వేయాలని ఆయన కోరారు. దేశంలో ప్రస్తుత రాష్ట్రపతి అదే రాష్ట్రంగా ఆర్థిక శాఖ మంత్రి మహిళలు ముందుకు రాణిస్తూ దేశాన్ని ముందుకు నడుపుతున్నారని వారిని ఆదర్శంగా తీసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. మహిళలు చదువులో, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో అన్నింటిలో మొదటి స్థానంలో ఉన్నారని ఆయన తెలిపారు. దేశంలో పురాణాల నుంచి కూడా స్త్రీలను గౌరవించే సంస్కృతి మన భారతదేశమని, అందుకే భారతదేశంలో నదుల పేర్లు కూడా స్త్రీమూర్తులతో పిలుస్తారని, అలాంటి కల్మషం లేని గొప్ప వ్యక్తులు మహిళా మూర్తులని ఆయన తెలిపారు. మరియు మరో అతిథి ఆదిశంకర పాఠశాల ప్రిన్సిపల్ రూపవతి గారు మాట్లాడుతూ మహిళల్లో చైతన్యం నింపిన ఝాన్సీ లక్ష్మీబాయి గారిని ఆదర్శంగా తీసుకుని ముందడుగు వేయాలని ఆమె పిలుపునిచ్చారు. మహిళలు అన్ని రంగాల్లో పోటీ పడుతున్న పరిస్థితులు ప్రస్తుతం ఉన్నాయని, ప్రస్తుతం పరిస్థితుల్లో ఆడవాళ్ల మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు ఘటనలను ఎదుర్కొని ధైర్యంగా ముందుకెళ్లాలని ఆమె కోరారు. మరియు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ మాట్లాడుతూ సమాజంలో గొప్ప గొప్ప పాత్ర స్త్రీ పాత్రని, సృష్టికి మూలం స్త్రీ అని, అందుకే మహిళా మూర్తులను గౌరవించడం మన సాంప్రదాయమని ఆయన పిలుపునిచ్చారు. అదేవిధంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా బీజేవైఎం ఆధ్వర్యంలో మహిళలను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్ రెడ్డి, బీజేపీ మహిళా మోర్చా పట్టణ అధ్యక్షురాలు బాలమణి గారు, కళాశాల అధ్యాపకులు కీర్తన గారు, సునీత గారు, బీజేవైఎం పట్టణ అధ్యక్షులు శివశంకర్ గారు, బీజేవైఎం పట్టణ ప్రధాన కార్యదర్శి ప్రణయ్ గారు, సూర్య గారు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీ ఫ్యూచర్లో కూడా మనకు మంచి లైఫ్ ఉంటుంది. మంచి పొజిషన్ మీరు ఎంచుకున్నారు. సో మేము రోజు చెప్తూ ఉంటాం పిల్లలకి. ఓకే మా, ఆల్ the best. Okay.
ఎదుర్కోవాలి. నేను బీజేపీలో మహిళా మోర్చా ఉన్నాను. గత ఐదు సంవత్సరాల నుంచి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. నేను గుడి రాముల వారి గుడి మేనేజ్మెంట్ చేస్తున్నాను. గత పదిహేను ఏళ్ళ నుంచి రాముల వారి గుడి మేనేజ్మెంట్ చేస్తున్నాను.
అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకెళ్ళాం. నేను ఒకే ఒక విషయం చెప్పి ఈ కార్యక్రమాన్ని పెద్దలకి అందజేస్తాను ఆ అధ్యక్షుడిగా. ముఖ్యంగా ఏంటంటే ఝాన్సీ లక్ష్మీబాయిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. అతి చిన్న వయసులోనే భర్తను కోల్పోయినా ఈ యొక్క భారతదేశ స్వతంత్రం కోసం నేను పోరాడతానని చెప్పి వెనకాల తన బిడ్డను కట్టుకొని ఒక చేత్తో గుర్రపు స్వారీ, ఒక చేత్తో కత్తి పట్టుకొని ఎదురొచ్చిన బ్రిటిష్ వాళ్ళ తలకాయలు ఊచకోత కోసి భారతదేశ స్వతంత్రం కోసం పనిచేసినటువంటి వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయిని మీరందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని నేను పిలుపునిస్తున్నాను. ఎందుకంటే నేను ఒకటే విషయం చెప్తున్నాను, ఈ యొక్క దేశంలో అనేక నదులు ఉన్నాయి, అవునా కదా? అన్నికి అన్ని నదులు కూడా ఏ పేర్లు ఉన్నాయంటే మహిళలతో ఈరోజు పేర్లు ఉన్నాయి. కావేరీ నది కానీ, కృష్ణా నది కానీ, గోదావరి కానీ, ఇంకేమైనా గంగా నది కానీ, యమునా నది కానీ, ఈ రోజు ప్రపంచ దేశంలో ఉన్నటువంటి పేర్లన్నీ కూడా మహిళల పేర్లే. అంటే అర్థం చేసుకోండి, ఇది ఇప్పుడు పెట్టిన పేర్లు కాదు, మన పురాతనమైనటువంటి అప్పటి నుంచి ఉన్నటువంటి పేర్లు. ఎందుకు పెట్టారంటే మన యొక్క స్త్రీని గౌరవించడం మన యొక్క సాంప్రదాయం కాబట్టి మనం గౌరవిస్తున్నాం. కానీ ఇప్పుడున్న సమాజంలో ఈ యొక్క స్త్రీల మీద అఘాయిత్యాలు, అత్యాచారాలు ఎక్కువ అవుతున్నాయి. ఇవన్నీ కూడా మార్పు చెందాలంటే మనము ఖచ్చితంగా మహిళల్లో కూడా ఒక చైతన్యం తీసుకురావాలి. ప్రతి మహిళ ముందుకు అడుగు వేయాలి, గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి ఈ సెమినార్ నిర్వహిస్తూ ఈ కార్యక్రమాన్ని గురించి మాట్లాడవలసిందిగా బాలామణి గారిని కోరుతున్నాం. ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా నాకు అవకాశం ఇస్తున్నాం.
I'm very happy to see you here because మీరందరూ ఉన్న వృత్తి అలాంటిది. అందరితో కలుస్తుంటాము, కానీ నర్సింగ్ సెక్షన్ని కలవడం అనేది రేర్గా ఉంటుంది ప్రతి ఎక్కడైనా ఏ సెలబ్రేషన్స్ అయినా. సో నర్సింగ్ అనేది ఒక డెడికేషన్ అండ్ కరుణ, జాలి, దయ అవన్నీ నిండి ఉన్నటువంటి యూనిఫామ్ ఏదైనా ఉంది అంటే అది నర్సింగ్ యూనిఫామ్. సో మీరందరూ ఎంతో త్యాగం, అలాగే ఎంతో ఓపిక, ఎంతో నిబ్బరంతో మీరు వర్క్ చేస్తేనే ఎన్నో రోగాలతోటి, ఎంతో వాళ్ళకు ఉన్నటువంటి జబ్బులతోటి లైఫ్ని లీడ్ చేస్తున్నటువంటి రోగికి మీరు ఉపశమనం కలిగించగలరు. సో అంత ఓపిక, అంత పేషెన్సీ, త్యాగము, మీ పర్సనల్ లైఫ్ని పక్కన పెట్టి వాళ్ళకి సేవ చేసేటటువంటి వృత్తిలో ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ కలవడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు. నెక్స్ట్ ఇంకా ఫస్ట్ ఉమెన్స్ డే గురించి చెప్పాలంటే ముందు ఒకటి గుర్తు చేయాలి అందరికీ. ఉమెన్ అంటే ఏంటో చెప్పాలి ఫస్ట్. అందరికీ తెలుసు, కానీ నాకు తెలిసింది ఏందో మీతో పంచుకుంటాను. ఆంజనేయుడికి తన బలం తెలియదు ఫస్ట్ కదా.
కదా. సో అందరూ తన బలం ఏంటో తెలియజేస్తారు. అలాగే ఉమెన్ పవర్ ఏంటో ముందు మనం తెలుసుకోవాలి. ఉమెన్ అంటే శక్తి స్వరూపం. శక్తి అంటే మన పురాణాల ప్రకారం నాకు తెలిసిన వృత్తాంతం, శక్తి స్వరూపిణి చాలా మహాశక్తివంతమైనది. ఆమె శక్తి ముందు సమస్త సృష్టి చిన్నాభిన్నమైపోయి ఏది నిలబడలేకుండా ఉంది, ఎవరూ నిలబడలేకుండా ఉన్నారు. అంటే ఆవిడ శక్తి ముందర ఆవిడ అంత రుద్ర రూపం, అంత భయంకరమైన భయానక రూపం. సో ఆవిడని నిలువరించలేకపోయారు దేవతలు కానీ ఎవరైనా కానీ రాక్షసులు కానీ. సో అలా ఉన్నప్పుడు ఆవిడని శాంతింప చేయడం కోసం ఈ త్రిమూర్తులు ఏం చేయాలో అర్థం కాక, ఆవిడని ఎలా ఆపాలో తెలియక వీళ్ళందరూ కలిసి ఆవిడని ఏం చేశారంటే మోసం చేసి ఆవిడని భస్మం చేశారు. సో జస్ట్ బ్రీఫ్ స్టోరీ మీకు చెప్తున్నాను. అయితే ఆవిడని భస్మం చేసి ఆ భస్మరాశిని మూడు రాసులుగా చేసి ఆ మూడు రాసులకి ప్రాణం పోసి లక్ష్మి, సరస్వతి, పార్వతిగా తయారు చేసి వాళ్ళ ముగ్గురిని వీళ్ళు ముగ్గురు వివాహం చేసుకున్నారు. అంటే ఆవిడ శక్తిని ఏం చేశారు? విభజించారు, అంటే తగ్గించారు. సో శాంతమూర్తులుగా మార్చుకొని వివాహం చేసుకొని త్రిమూర్తులు వాళ్ళ ముగ్గురుతోటి, అంటే శక్తి స్వరూపాలైనటువంటి ముగ్గురుతోటి మన సృష్టిని లయం చేస్తున్నారు. అర్థమైందా ఇప్పుడు? అది మహిళా శక్తి అంటే. ఓకే, ఇక్కడ మగవాడు గొప్ప ఆడవాళ్ళు గొప్ప అనేది ప్రసక్తి కాదు. ఇక్కడ ఫస్ట్ ఈ తారతమ్యాలు, నువ్వు గొప్ప నేను గొప్ప, ఈక్వాలిటీ, ఇవన్నీ మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఆల్రెడీ లేడీ అనేది ఒక శక్తి. ఆ శక్తిని లోపల నిక్షిప్తమైనటువంటి శక్తిని మనం కనిపెట్టి
వేదికకు వన్నె తెచ్చినటువంటి పెద్దలు, నా మిత్రుడు, సోదరుడు, సభాధ్యక్షుడు మనోజ్, అలాగే ఆదిశంకర పాఠశాల అధ్యాపకురాలు, అలాగే కాలేజీలో ప్రిన్సిపల్గా చేస్తూ చాలా అద్భుతంగా ఇవాళ ఇంతమందిని కూడా చాలా విశేషంగా వాళ్ళందరినీ కూడా మెప్పించగలిగిన అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని ఇచ్చినటువంటి రూపావతి మేడం గారికి, ఈ కాలేజీలో రెండు కళ్ళుగా ఇద్దరు చాలా అద్భుతంగా సునీత గారు, కీర్తన గారు ఇద్దరు కూడా మిమ్మల్ని అందరినీ నడిపిస్తున్న పెద్దలకు, అలాగే కిరణ్ గారికి, తమ్ముడు చిన్న చందు, కిషోర్.
అలాగే ఎంతో ఓపికగా సహజంగా ఆడబిడ్డలు ఏదైనా చేసి పెడితే ఇటువంటి చల్ల గాలిలో మగవాడు కానీ ఏదైనా స్పీషిట్ కానీ కూర్చుంటే కళ్ళు మూసుకుని నిద్రపోతుంటారు. నేను గమనిస్తున్నా ఇందాక నుంచి ఎవరైనా కళ్ళల్లో అలా మూతలు ఏమైనా పడేవాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అని చాలా ఉత్సాహంగా, చాలా విశేషంగా, చాలా సౌమ్యంగా చెప్పేవాళ్ళు కూడా ఇంకొంతసేపు మాట్లాడితే బాగుంటుందేమో, వినగలిగేంత సమర్థత సామర్థ్యము ఉన్నటువంటి పిల్లల్ని ఇక్కడ కూర్చోపెట్టారని ఆనందపడేంత అద్భుతమైన విద్యార్థులు ఇక్కడ కూర్చొని ఉన్నారు. మీ అందరికీ కూడా అమ్మవారి సంతోషం. నేను తొంభై ఆరు కాలేజీ పూర్తి చేసుకుని ప్రొఫెషన్లోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి ఇవాళ దాకా అనేకమైనటువంటి వేదికల మధ్య ఒక రోటరీ క్లబ్ కావచ్చు, అనేక కార్యక్రమాలు కావచ్చు, ఎటువంటి విశేషమైన కార్యక్రమాల మధ్య నేను వచ్చినా కూడా అతిథిగా కార్యక్రమాల్లో పాల్గొన్నా, లేదు అనేక ఛానల్స్లో నాకు కొన్ని ప్రవచనాలు వస్తూ ఉంటాయి. ఆ స్థాయికి నేను వెళ్ళగలిగిన ఇటువంటి అన్ని స్థాయిలలో నేను చేరడంలో నాకు పూర్తిగా నా చిన్న వయసు నుంచి మా అమ్మ నాకు గోరుముద్దలు పెట్టడమే కాదు, చరిత్రల గురించి కూడా ఎంతో విశేషంగా చెప్పి ఆవిడ నూరిపోసినటువంటి అనేకమైన సందేశాలు నన్ను ఇవాళ ఈ స్థాయికి తీసుకొచ్చాయి. అటువంటి మా తల్లికి రేపటి రోజు ఉండేటటువంటి తర్వాత నేను చాలా ఆనందపడతా ఒక విషయం. ఇటీవల మా నాన్నగారు అపోలో హాస్పిటల్లో దాదాపుగా పదిహేను రోజులు ఉన్నారు. పదిహేను రోజులు. ఈ విషయాన్ని నేను పత్రికాముఖంగా చెప్పడానికి కూడా నేను ఏమీ వెనకాడలేదు. తండ్రి అక్కడ కూర్చుని ఉన్నాడు. ఆయన అంటే మాకు అపరిమితమైనటువంటి ప్రేమ. ఎంత ప్రేమ అంటే ఆయనకి ఇంత కూడా ఏమాత్రం డెబ్బై డెబ్బై మూడు ఏళ్ళు వచ్చాక ఈ రోజు దాకా ఏ రోజు హాస్పిటల్ పెట్టిన వ్యక్తి కాదు. కానీ ఆ రోజు హాస్పిటల్లో ఆయన అక్కడ చూస్తూ ఉంటే ఐసీయూ మధ్యలో కూడా కళ్ళలో నీళ్లు వస్తూ ఉన్నా దైవికంగా కొన్ని విషయాల్లో, ఎందుకంటే ఆధ్యాత్మికంగా వైరాగ్యంగా కొన్ని ఆలోచనలు ఉన్నప్పుడు ఒక వయసులో ఉన్నటువంటి పెద్దలకి ఇటువంటి సహజమైన విషయాలు వస్తాయి కాబట్టి దాన్ని మనం జీర్ణించుకోగలిగేటటువంటి పరిస్థితులు ఉంటేనే మనం భవిష్యత్తు కాలంలో రాణించగలం. కాబట్టి ఆ సమయంలో అలా నిలబడగలుగుతాం. కానీ కంటి ముందర చూశానమ్మా, శరీరం లోపల ఉండేటటువంటి ఎంగిలి బయటకు వస్తే అది మన చెయ్యి మీద పడితేనే పదిసార్లు నీళ్లు వేసి కడుక్కుంటాం, పదిసార్లు నీళ్లు వేసి కడుక్కుంటాం. అది పోయిందా లేదా అని దాన్ని సోప్ వేసి కడుక్కుంటాం. ఏమి చేస్తున్నారమ్మా ఈ మాతృమూర్తులు, ఎంత అద్భుతమైన శిక్షణ తీసుకున్నారు, ఎంత శక్తివంతులు. మలం కాదు, మూత్రం కాదు, రకరకాల సమస్యలతో బాధపడుతున్నటువంటి ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన సపర్యలు చేసి ఒక కూతురు కాదు, భార్య కాదు, ఎవరూ కూడా చేయలేని సపర్యల్ని ఒక నర్సు వ్యవస్థలో ఉన్నటువంటి మాతృమూర్తులు మీరు చేస్తున్నారమ్మా. మీకు అందరికీ ఎందుకంటే నేను మహిళా దినోత్సవం గురించి ఇంకా ఏం మాట్లాడినా కూడా దీనికి మించి నేనేం మాట్లాడలేని పరిస్థితి. అంత అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు కావాలని ఎంత ఇవాళ గమనిస్తున్నాం. ఈ స్థితి ఏ స్థాయికి వెళ్ళిందంటే ఈ దేశ వ్యవస్థ ఈ దేశ వ్యవస్థ ఇందాక మనోజ్ చాలా బ్రహ్మాండంగా చెప్పాడు. ఏ నదుల పేరు పెట్టుకున్నా ప్రతి నది కూడా యమునా ఉంటుంది, గంగా ఉంటుంది, కావేరి ఉంటుంది. అమ్మలే ఉన్నారు కానీ అయ్యలేదు. ఎందుకంటే ఓపిక వాళ్ళకే ఉంది. ఎంతమంది నీళ్ళలోకి వచ్చినా ఆహ్వానిస్తారు, కూర్చోబెడతారు, వాళ్ళు పవిత్రం చేస్తారు. మళ్ళీ నాయన భద్రంగా వెళ్ళి కానీ తన కుమారుల్ని తన బిడ్డల్ని ఎలాగైతే ఆశీర్వదిస్తారో ఆ నదులన్నీ అలానే ఆశీర్వదించి చక్కగా పంపిస్తాయి. అలాగనే ఇవాటి ఈ దేశ వ్యవస్థలో కూడా ప్రతి ఒక్కరూ కూడా గౌరవించి ప్రతి సందర్భంలో ఏ దేవత యొక్క ఆరాధన చేసుకుంటే తమ స్థాయి ఉన్నతంగా పెడుతుందో ప్రతి దాంట్లో కూడా మీరు గమనించండి. దుర్గమ్మ శరణవరాత్రోత్సవాలు ఆవిడకి కాకుండా ఇతరత్ర పూజలు జరగవు. వారాహి అమ్మవారి నవరాత్రులు ఆషాఢ మాసంలో చాలా పవర్. ఈ మధ్య ఆషాఢ నవరాత్రులు చూస్తూ ఉన్నాం. అలాగే రాజశ్యామల మాతంగి ఇవాళ చాలా ఫేమస్ అయిపోయింది. ఇంకా మనం గమనిస్తే వసంత నవరాత్రులను చేస్తూ ఉంటాం. ఈ దేశ వ్యవస్థలో మాతృమూర్తిని ఆరాధించడం అనేటటువంటి పరిస్థితి ఒక దేవత నుంచే ప్రారంభమైంది. ప్రారంభం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.